Hi friends, Sreevijayadurgaweldingworks నుంచి యూట్యూబర్ మహేష్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే అపార్ట్మెంట్లో బౌల్ టైపు గ్రిల్స్ అనేవి ఉంటాయి. అవి మనం ఇక్కడ తయారు చేసాము. వాటిని మనం ఇప్పుడు చూస్తున్నాము.
Deixa a timidez de lado, puxa amigo e vem dançar.
మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ఫ్రేమ్కి ఫ్రంట్లో మనం హెవీ పైప్ అనేది ఫ్రేమ్ కింద యూజ్ చేసుకుని బ్యాక్ సైడ్లో లైట్ వెయిట్ ఉండేలా ఈ ఫ్రేమ్ అనేది డిజైన్ చేసి టాప్లో రేక్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. లైట్ పైప్తో మనం ఈ ఫ్రేమ్కి ఎందుకు ఇలా తయారు చేసామంటే ఈ వెయిట్ అంతా కూడా బయట అపార్ట్మెంట్ బయట ఉంటుంది. మనం ఈ హెవీగా తయారు చేసిన ఫ్రేము ఇలాగా ఫిట్టింగ్ అనేది అవుతుంది.